ఎప్పుడు కూడా సక్సెస్ కోసం ఎదురు చూసేటటువంటి వ్యక్తి ఎలా ఉంటాడంటే వారియర్, యోధునిలా ఉంటాడు. ఎవరి కోసమో దేనికోసమో ఎందుకోసమో ఆలోచన లేకుండా తన లక్ష్యం కోసం మాత్రమే తనకున్నటువంటి తన శక్తికి మించి సామర్థ్యాన్ని కూడగట్టుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వారియర్ ఎప్పుడు కూడా ఇది లేదు అది లేదు అని ఎప్పుడు ఆలోచించడు. తనకున్నటువంటి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాడు. జనరల్గా ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది, a poor man blames his tools అని. సో ఒక నిజమైనటువంటి సక్సెసర్ ఇలా దానినో దీనినో సాకుగా చూయించుకొని ఒక poor man blames his tools అనే సిద్ధాంతం ఏదుందో దానికి చాలా దూరంగా ఉంటాడు. అంటే నాకు అది లేకపోవడం వల్ల సక్సెస్ కాలేదు, ఇది లేకపోవడం. సక్సెస్ అయినటువంటి చాలా మంది వ్యక్తుల వ్యక్తిగత చరిత్రను పరిశీలిస్తున్నప్పుడు మనకు అర్థమయ్యేటటువంటి అంశం ఇదే. మీరు అవకాశాల కోసం ఎదురు చూడకండి, అవరోధాలను కూడా అవకాశాలుగా చూస్తూ ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. డెఫినెట్లీ ప్రతిరోజు సక్సెస్ అవుతారు, ప్రతి సెకండ్ సక్సెస్ అవుతారు, ప్రతి నిమిషం సక్సెస్ అవుతారు. కలిసి వస్తుంది కాలం అని అంటే అది మీరు ఊరికే కూర్చుంటే మాత్రం కలిసి రాదు. హార్డ్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో, కష్టపడేటటువంటి తత్వం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే కలిసి వస్తుంది. కొన్ని సందర్భాలలో పెద్దగా కష్టం చెయ్యకున్నా శ్రమించకున్నా కూడా సక్సెస్ అనేది సింపుల్. పదే పదే చేసిన పనిని తిరిగి చేయడం వల్ల ఏదో ఒక రోజు అద్భుతమైనటువంటి వ్యక్తిగా మీరు మారే అవకాశం ఉంటుంది. డెఫినెట్లీ నేను చెప్పే మాటల్ని విశ్వసించండి. ఏదో రోజు మీరు ఒక మంచి స్థాయిలో మీ బంధుగణం కావచ్చు, లేదా స్నేహితుల గణం కావచ్చు, లేకపోతే మీకున్నటువంటి ఇంకొక మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఏవైతున్నాయో అక్కడ మీరు ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఖచ్చితంగా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. అంటే వచ్చిన ప్రతి అవరోధాన్ని కూడా అవకాశంగా తీసుకొని సక్సెస్ అయ్యేటటువంటి పర్సన్స్ ఎప్పటికీ చరిత్రలో మిగిలిపోతారు. వారు వీరు కాదు మిగిలిపోయేది మీరు. డెఫినెట్లీ మీరే మార్గదర్శకులు అవుతారు. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. మీ Balaji chirraboina.
ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సు దానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.